ఒకప్పుడు అమెరికాలో క్రిస్మస్, న్యూ ఇయర్ అంటే సందడే సందడి. హాలిడే సీజన్ సందర్భంగా ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉండేది. వరుస సెలవులతో అనేక మంది పర్యటనలకు మొగ్గు చూపుతుంటారు. కానీ ఇప్పుడు ఆ ప్యాసింజర్ల తాకిడి అస్సలు కనిపించడం లేదు. ప్రవాస భారతీయుల డాలర్ డ్రీమ్స్ పై నీళ్లు పోశారు డొనాల్డ్ ట్రంప్. అగ్రరాజ్యంలో వీసా రూల్స్ దడ పుట్టిస్తున్నాయి. వలసదారులంతా ఇళ్లకే పరిమితమవుతున్నారు. నో వెకేషన్, నో సెలబ్రేషన్ అంటున్నారు ప్రవాసులు. బయటకు వెళ్తే ఎలాంటి పిడుగు వంటి వార్త వినాల్సి వస్తుందోనని తెగ భయపడుతున్నారు.
అమెరికాలో వలసదారులకు ట్రంప్ భయం పట్టుకుంది. ఇప్పటికే విదేశీయులకు చుక్కలు చూపిస్తున్నారు. పూటకో నిర్ణయం, రోజుకో బిల్లుతో దడ పుట్టిస్తున్నారు. మరి ముఖ్యంగా ప్రవాస భారతీయుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. కొద్ది రోజులుగా దేశంలో ఉంటున్న విదేశీయులపై అమెరికా సర్కార్ ఆంక్షలను కఠినతరం చేసింది. ప్రవాస భారతీయుల డాలర్ డ్రీమ్స్ పై నీళ్లు పోశారు Trump. Make America great again నినాదాన్ని చూపిస్తూ విదేశీయులపై ఆంక్షలు విధిస్తున్నారు డొనాల్డ్. వీసాలకు సంబంధించి కఠిన నిర్ణయాలు స్టూడెంట్లలో కలవరాన్ని సృష్టిస్తున్నాయి. అగ్రరాజ్యంలో సోషల్ మీడియా వెట్టింగ్పై జోరుగా చర్చ సాగుతోంది. వీసా దరఖాస్తుదారులకు అనుమతి ఇవ్వొచ్చా లేదా అనే దానిపై నిఘా పెట్టారు విదేశాంగ అధికారులు. వీసాల జారీలో కఠినాంక్షలు పెడుతోంది అమెరికా. వీసా గడువు ముగియడం, ఉగ్రవాదానికి మద్దతునిచ్చినట్టు అనుమానాలు వంటి కారణాలతోనూ వీసాలను రద్దు చేస్తోంది. దీంతో ఇండియన్ స్టూడెంట్స్ కు పెను సవాళ్లు ఎదురవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 85,000 వీసాలను రద్దు చేసి షాక్ ఇచ్చింది ట్రంప్ ప్రభుత్వం. తాజాగా అమెరికాలో ఇప్పుడు Christmas, new year holiday season సందర్భంగా ప్రయాణాల రద్దీ విపరీతంగా ఉంటుంది. వరుస సెలవులతో అనేక మంది పర్యటనలకు మొగ్గు చూపుతూ ఉంటారు. అయితే ట్రంప్ వీసా రూల్స్ పుణ్యమాని వలసదారులు మాత్రం ఇళ్లకే పరిమితమవుతున్నారు. కఠిన ఇమిగ్రేషన్ నిబంధనల నేపథ్యంలో ప్రయాణాలంటేనే వద్దు బాబోయ్ అంటూ భయపడిపోతున్నారు. అమెరికాలో ఉంటున్న భారతీయులు సహా అనేక మంది వలసదారులు తమ ప్రయాణాలను మానుకుంటున్నారని న్యూయార్క్ టైమ్స్ సర్వేలో వెల్లడైంది. విదేశీ ప్రయాణాలు మాత్రమే కాదు, అమెరికాలోనూ ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు వలసదారులు ఇష్టపడడం లేదు. రెండోసారి అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక తీసుకొచ్చిన కఠిన వీసా నిబంధనలు ఎన్ఆర్ఐల పాలిట శాపంగా మారాయి. విద్యా ఉద్యోగాల కోసం అమెరికా బాట పట్టే వారిలో మనోళ్లు అధికంగా ఉండడంతో ఇండియన్ల H-1B visa దరఖాస్తులపై అమెరికన్ ఆఫీసర్లు ఫోకస్ పెట్టారు. నిబంధనల పేరుతో అత్యధిక దరఖాస్తులను తిరస్కరిస్తున్నారు. ఇప్పటికే వీసా జారీ కఠిన నిబంధనలతో IT పరిశ్రమను ప్రమాదంలోకి నెట్టేశారు ట్రంప్. అలాగే భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దంటూ హుకుం జారీ చేశారు. ఏఐ సమిట్ 2025 వేదికగా ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. అమెరికా దిగ్గజ టెక్ కంపెనీలైన గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటా, యాపిల్ వంటి సంస్థలపై తీవ్రంగా మండిపడ్డారు. దీంతో అత్యవసరమైతే తప్ప విదేశీ ప్రయాణాలు చేయొద్దని ఇటీవల పలు టెక్ కంపెనీలు కూడా తమ ఉద్యోగులకు సూచించాయి.
ఇమిగ్రేషన్ అధికారుల దృష్టిలో పడకూడదనే ఉద్దేశపూర్వకంగా ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నామని ప్రతి 10 మందిలో ముగ్గురు విదేశీ వలసదారులు చెప్పినట్లు సర్వే వెల్లడించింది. H-1B వీసాదారులో 32% మంది, అమెరికా పౌరసత్వం పొందిన విదేశీయుల్లో 15% మంది కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరిచినట్లు సర్వే తెలిపింది. ఇక సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్న వలసదారులు అయితే ఏకంగా 63% మంది బయటకెక్కడికి వెళ్లకుండా ఇళ్లల్లోనే ఉంటున్నారట. మరోవైపు అమెరికాకు 10 ఏళ్ల పాటు వలసలు నిలిపేయాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాజీ సలహాదారు స్టీవ్ బానన్ అన్నారు. ఇమిగ్రేషన్ వ్యవస్థలో భారీగా అవినీతి పేరుకుపోయిందన్నారు. శరణార్థి క్షమాభిక్ష, ఆశ్రయం కల్పించే కార్యక్రమాలు పూర్తిగా అవినీతిమయమయ్యాయని ఆయన విమర్శించారు. అమెరికన్ యువత స్థానంలో తక్కువ జీతాలకు పనిచేసే విదేశీ కార్మికులతో కంపెనీలు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాయని H-1B visa కార్యక్రమం గురించి కామెంట్లు చేశారు స్టీవ్ బానన్. అమెరికాలో ఉద్యోగాలు పొందేవారిలో ఇండియన్లు ముందున్నారు. నిపుణులకు పెద్దపీట వేయడంలో ఆ దేశం అగ్రస్థానంలో ఉంది. నిజానికి అమెరికా వెళ్లాలన్నా అక్కడే ఉండాలన్నా ఏదైనా ఒక కంపెనీ నుండి జాబ్ ఆఫర్ లెటర్ ఉండాలి. యుఎస్లో ఉద్యోగం పొందాలంటే చెల్లుబాటు అయ్యే వర్క్ వీసా అవసరం. ఎందుకంటే అది కాలక్రమేణా శాశ్వత నివాసానికి దారితీస్తుంది. అలాగే H-1B వీసాకు ఫుల్ డిమాండ్ ఉంది. IT, health care, finance రంగాల్లోని అగ్రశ్రేణి కంపెనీలలో పనిచేయడానికి అనుమతినిస్తుంది. యుఎస్ వర్క్ వీసా పొందడం అంత ఈజీ కాదు. అమెరికాలో ఉద్యోగం, నివాసం కోసం ఇచ్చే వీసాల్లో EB-2 NIW visa ఒకటి. జాతీయ వడ్డీ మినహాయింపు అనేది ఉపాధి ఆధారిత వీసా. దీనికి జాబ్ ఆఫర్ లేదా యజమాని స్పాన్సర్షిప్ అవసరం లేదు. అసాధారణ సామర్థ్యాలు కలిగిన వ్యక్తుల కోసం రూపొందించబడింది. ఈ వీసాకు అర్హులైన వారు యుఎస్లో శాశ్వతంగా, చట్టబద్ధంగా నివసించొచ్చు. సైన్స్, ఆర్ట్స్, బిజినెస్ రంగాల్లోని నిపుణులకు EB-2 NIW వీసాను మంజూరు చేస్తారు. అగ్రరాజ్యం అమెరికా జారీ చేస్తున్న వీసాల్లో మరో ముఖ్యమైనది 01 వీసా. యజమాని నుంచి జాబ్ ఆఫర్ లేకుండానే యుఎస్లో పనిచేయడానికి వ్యక్తులను అనుమతించే మరొక ఎంపిక. వీసా హోల్డర్లు వారి ఫ్యామిలీలను తీసుకురావడానికి అనుమతినిస్తుంది. 01A అనే వీసా వ్యాపార యజమానులు, ఇంజనీర్లు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, క్రీడాకారులు, పరిశోధకులు, ప్రొఫెసర్ల కోసం. 01B అనే వీసా ఫ్యాషన్ డిజైనర్లు, కాస్ట్యూమ్ డిజైనర్లు, నటీనటులు, సినిమాటోగ్రాఫర్లు, దర్శకులు, నిర్మాతలతో సహా సృజనాత్మక రంగాల్లోని వ్యక్తులకు జారీ చేస్తారు. అయితే వలసదారులపై కఠిన వైఖరి అనుసరిస్తోంది ట్రంప్ ప్రభుత్వం. వీసాల జారీ కోసం సోషల్ మీడియా వెట్టింగ్ను తప్పనిసరి చేసింది. వీసా పొందిన తర్వాత కూడా నిబంధనలు పాటించకపోతే బహిష్కరణ ముప్పు తప్పదని హెచ్చరించింది. అమెరికా తీసుకొస్తున్న కొత్త విధానాలతో H-1B దరఖాస్తుదారులకు కష్టకాలం ఎదురవుతోంది. వీసా అపాయింట్మెంట్లు వాయిదా వేయడంతో వచ్చే ఏడాది అక్టోబర్ వరకు వారు ఎదురు చూడాల్సిన పరిస్థితి తలెత్తింది. H-1B visa ఫీజును $1,00,000 US ప్రభుత్వం పెంచింది.